బాపట్లజిల్లా అద్దంకి పట్టణంలోని రెండవ వార్డు గరటయ్య కాలనీలో ఉమ్మడి కూటమి అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ కు మద్దతుగా తనయుడు హర్షవర్ధన్ ఇంటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ అధికారంలోకి రాగానే పట్టణంలో నెలకొన్న తాగునీటి సమస్యను మొదటి ప్రాధాన్యతగా తీసుకుని పరిష్కరిస్తామని, డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరుస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెత్త పన్ను విధింపు, ఇంటి పన్ను పెంపు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపు, ఆస్తి పన్ను పెంచి అధిక భారం మోపాడని మండిపడ్డారు. ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం, పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కట్ చేశాడని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే పట్టణ ప్రజలకు పాత పన్ను విధానాన్ని కొనసాగిస్తూ మొట్టమొదటి తీర్మానం చేస్తామని హామీ ఇచ్చారు. ఎన్డీఏ కూటమి బలపరిచిన అద్దంకి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ ను బాపట్ల ఎంపీ టి కృష్ణప్రసాద్లను సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని హర్షవర్ధన్ విజ్ఞప్తి చేశారు.
ఇంకి పాంప్లెట్ గట్టి చేయాలి నాన్నగారు కొట్టేసి. బాగా రోజు తిరిగే జ్వరం తగిన రోజు సరే, జాగ్రత్త. బాగానే ఉందిగా? బాగా గట్టి చేయాలమ్మా. బాగున్నారమ్మా? గట్టి చేయాలమ్మా.
అండి, అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు అద్దంకిపట్నంలో రెండో వార్డులో ప్రచారం జరుగుతూ ఉన్నది. అఖండమైన స్పందన వస్తుంది ఇక్కడ. రేపు మన మన అధికారంలోకి రాబోతున్నాం. పైన చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ గొట్టిపాటి రవికుమార్ గారు భారీ మెజార్టీలో గెల గెలవబోతున్నారు. రేపన్న రోజు మన ఆంధ్రప్రదేశ్ బాగుండాలన్నా, అద్దంకి బాగుండాలన్నా కంపల్సరీ కంపల్సరీగా అందరూ సైకిల్ గుర్తుకే ఓటేసి నాన్నగారిని, పైన చంద్రబాబు గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.